Hi, welcome to Neha Kitchen. మరొక హెల్దీ రెసిపీ తోటి వచ్చేసా. అదేంటి అంటే వెజ్ లివర్ ఫ్రై. నేమే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ప్రాసెస్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇంకెందుకు లేటు, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం విత్ ఇంగ్రీడియంట్స్. పెసరపప్పుని నైట్ ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకుందాం ఇలా. స్టీమ్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్ర రెడీ. ఇప్పుడు మనం సేమ్ ఇడ్లీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఇందులో టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేద్దాం. ఇంకా పాత్రలో ఇప్పుడు టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. అన్నిటికీ మధ్యలో ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పిండి పెట్టేద్దాం. సేమ్ మనం ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలాగే.
ఇలా అన్నిట్లో వేసుకొని ఒకదానిపైన ఒకటి మనం ఇప్పుడు పాత్రలో పెట్టేసుకుందాం. వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయి. సో ఇప్పుడు ఇందులో ప్లేట్స్ పెట్టేద్దాం. చాలా కేర్ఫుల్గా పెట్టాలి. ఇప్పుడు లిడ్ పెట్టేద్దాం. ఒక టెన్ మినిట్స్ వరకు స్టీమ్ అవ్వాలి ఇది, అప్పుడే బాగా వస్తుంది. ఇదిగోండి స్టీమ్ చేసినవి. ఇప్పుడు ఇవి తీసేద్దాం. స్పూన్ తీసుకొని ఇడ్లీలు ఎలా తీసేస్తామో సేమ్ అంతే. అన్నిటినీ అలాగే తీసేసుకోవాలి. మొత్తం ఇలా తీసేసుకొని వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న లివర్ పీసెస్ ఉంటాయి కదా, అలా కట్ చేసుకోవాలి. మొత్తం పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇంకా గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్, బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, అలాగే పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి.
ఇది ఒక వన్ మినిట్ ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి టొమాటోస్, నేను ఒక టొమాటో తీసుకున్నా, టొమాటోస్ యాడ్ చేసేద్దాం. టొమాటో మొత్తం మగ్గింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న పీసెస్ యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలా అండ్ ధనియాల పొడి two tablespoons two tablespoons add చేసుకోవాలి. అలానే చిల్లీ పౌడర్ కూడా. ఎక్కువ స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు two spoons three spoons add చేసుకోవచ్చు. నేను one and half spoon add చేస్తున్నా. ఇప్పుడు ఒకసారి బాగా ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం.
ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు బాగా మగ్గుతుంది. ఫైనల్గా కొంచెం సాల్ట్ వేస్తున్నాను ఇందులో. ఆల్రెడీ వేసాను, తక్కువ అవుతుంది అనిపిస్తుంది, అందుకే మళ్ళీ వేస్తున్నాను. Veg liver fry ready అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఇది రోటీలోకి, రైస్లోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Veg liver fry recipe ready అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా. సేమ్ లివర్ పీస్ లాగే ఉంది, సూపర్ ఉంది. Tasty and healthy, rich in protein. So తప్పకుండా ట్రై చేయండి.